బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలోని శ్రీ గంగా పార్వతి సమేత సోమేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణానికి విరాళం అందజేత.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత సోమేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం నిమిత్తం హనుమాన్ జంక్షన్ కు చెందిన బెజవాడ వెంకటేశ్వరరావు మల్లీశ్వరి దంపతుల కుమారుడు అమెరికాలో స్థిరపడగా బెజవాడ సతీష్ సాయి మౌనిక దంపతుల కుటుంబం స్వామివారి ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఒక లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు ఆలయ కమిటీ సభ్యులకు విరాళం అందజేశారు. వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఆయురారోగ్యాలతో శుభం కలగాలని ప్రార్థిస్తున్నామని ఆలయ అర్చకులు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బెజవాడ వెంకటకృష్ణారావు, ఆలయ చైర్మన్ నక్కా శ్రీమన్నారాయణ, పర్వతనేని రాజా, కొట్టే రాజా, చిన్నాల బోస్, సమ్మెట సాంబశివరావు, బత్తుల రామ్మోహన్, మరీది శ్రీను, గాలి రాకడరాజు, పల్లగాని నాగేశ్వరరావు, బండపల్లి నాగరాజు, మడుపల్లి సుబ్బారావు, సంకుల కొండయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామివారిని కూడా లోనకి పిలుస్తారు. ఓం నమ శివాయ అని చెప్పండి ఒకసారి. ఓం నమ శివాయ, ఓం హర హర మహాదేవ, ఓం నమ శివాయ. మళ్ళీ ఒకసారి ఇటు చూపించి ఓం నమ శివాయ, ఓం ఇట్లా నమస్కారం చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.